Welcome to 7 News Telugu.
Vijayawada rural మండలం అంబపురం వరద ముంపు ప్రాంతంలో పర్యటించిన శింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణి శ్రీ బండారు నారాయణ స్వామి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అంబపురం వరద బాధితులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేసిన శింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణి శ్రీ శింగనమల ఎమ్మెల్యే శ్రావణి శ్రీ పాయింట్స్ వరద బాధితులు అందరికీ సీఎం చంద్రబాబు అండగా ఉన్నారని అన్నారు. మా ప్రాంతంలో పనులు చూసుకుని వరద ప్రాంతంలో సేవా కార్యక్రమంలో మేము పాల్గొంటున్నాం. సీఎం చంద్రబాబు నాయుడు స్ఫూర్తి, ఆయన ఇస్తున్న ఆదేశాలతో ఒక సైన్యంలాగా పనిచేస్తున్నాం. సహాయ చర్యలు చేసేందుకు సీఎం చంద్రబాబు కలెక్టర్ కార్యాలయంలో మీకు అందుబాటులోనే ఉన్నారు. ప్రతి ఇంటి పెద్ద కొడుకులాగా ముంపుకు గురైన ప్రతి ఒక్కరూ అవసరాన్ని తీర్చడానికి ఇక్కడే 10 కిలోమీటర్ల దూరంలో మీకు అందుబాటులో ఉంటున్నారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ పార్టీ ప్రెసిడెంట్ గొడ్డల రామారావు, తెలుగు యువత అధ్యక్షులు చల్లగాలి సునీల్, గ్రామ నాయకులు చల్లగాలి శ్యాం బెనగల్, పిట్ల శ్రీహరి, చిలువురి బాబు, చల్లగాలి సుధీర్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.